హలో హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ మనం నిన్న జరిగిన సండే ఫండే ఎపిసోడ్ గురించి మనం మాట్లాడుకుందాం. మీరైతే ఎవరైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe అండి. ఒక బూస్టింగ్ చూసినందుకైనా అట్లీస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చుతుంది కంపల్సరీ. మన దాంట్లో పిచ్చి పిచ్చి కంటెంట్లు ఏమీ ఉండవండి, మీ డిసప్పాయింట్ అయ్యేలాగా కూడా ఏమి ఉండదు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వచ్చేసి ఎపిసోడ్లోకి వెళ్ళినట్టయితే, అంటే రేషన్ మేనేజర్ గురించి ఎన్ని టాపిక్స్ ఉన్నాయో ఎన్ని మాట్లాడతాడో అనుకున్నా. తనుజాని ఎన్నిసార్లు గొడవ పడ్డావు అని చెప్పేసి నీకు అసలు రేషన్ మేనేజర్ ఎవరిచ్చి అనే క్లారిటీలోనే సింపుల్గా క్లోజ్ చేసేసిండు ఆ టాపిక్ని. సింపుల్గానే అయిపోయింది రేషన్ మేనేజర్ది. నెక్స్ట్ వచ్చేసి టాస్క్లు ఆడడం అనమాట. రష్మిక వచ్చింది గెస్ట్ అపియరెన్స్, వీళ్ళకి ఆ టాస్క్లు ఆడారు. ఓకే, టాస్క్లు అంతా ఫన్గా బాగా జరిగింది. దీంట్లో టాస్క్లు మ్యాన్ ఆఫ్ the match లాగా మ్యాన్ ఆఫ్ the task ఎవరు ఆడిరు అని చెప్పేసి ఇమాన్యుయల్కి ఇచ్చిండు. మీరు చూడండి ఎపిసోడ్లో భరణి గారు చాలా బాగా చేసారు అనమాట. అదుర్స్ స్కూప్ కానీ డైలాగ్స్ బాగా గుర్తుపెట్టుకొని యమదొంగలు ఎన్టీఆర్ డైలాగ్స్ కానీ చాలా బాగా చెప్పిండు. సరికి ఎందుకు భరణి గారు హైలైట్ అవ్వలేదని నేనైతే ఫీల్ అయినా. అక్కడ నిజంగా చాలా బాగా చేసిండు భరణి గారు. ఇమాన్యుయల్ అక్కడ యమదొంగ చేసినప్పుడు సైలెంట్ చేసిండు, ఇక్కడ అదుర్స్ చేసినప్పుడు ఒక డైలాగ్ మాత్రమే చెప్పిండు. ఏమో మరి వాళ్ళకి ఏమనిపించిందో నాకు తెలియదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎలిమినేషన్ ప్రాసెస్ జరిగింది. ఎలిమినేషన్ ప్రాసెస్ జరిగినప్పుడు లీస్ట్ ఉన్న వాళ్ళు గౌరవ్ అండ్ మాధురి గారు. మాధురి గారికి ఫుల్ క్లారిటీ ఉంది, వెళ్ళిపోతా నేను. డైరెక్ట్ నామినేట్ చేసినప్పుడు కూడా ఆమెని బాత్రూమ్స్ క్లీన్ చేసేది ఉండదు, నన్ను డైరెక్ట్ నామినేట్ చేయమని చెప్పేసింది. వెళ్ళిపోవడానికి కూడా నేను వెళ్ళాలని అనుకుంటున్నా, నేను వెళ్ళిపోతా అని చెప్పే మైండ్ సెట్లోనే ఉంది. ఇంకా లీస్ట్కి వీళ్ళు ఉండడం వల్ల అసలు రాము బిహేవియర్ అండి. తనుజాని నేను ఎక్కువ ఎప్పుడైనా సపోర్ట్ చేస్తా అక్క, ప్లీజ్ అక్క గౌరవ్ని సేవ్, కాళ్ళు మొక్కుతున్నాడు లిటరల్లీ. ఎందుకు ఇంత దారుణం? పాయింట్స్ స్ట్రాంగ్ పాయింట్స్ ఉన్నప్పుడు ఒకరిని బయటికి పంపాలని నామినేట్ చేసినప్పుడు దాని మీద స్టాండ్ అయ్యి ఉండాలి అని చెప్పేసి నాకు అనిపించింది. కాలు మొక్కుతున్నా లిటరల్లీ తనుజ అవి సేవ్ అయ్యే అక్క గౌరవ్ని అని. ఈ నామినేషన్ ప్రాసెస్లో ఈమె నిజంగానే మాధురి అడిగి ఉంటే తనుజ డెఫినెట్గా సేవ్ చేసేది. ఓకే, ఆమెకి వెళ్ళాలని ఉంది కాబట్టి, ఆమె రీజన్ ఆమెకు ఉంది కాబట్టి సరే ఆమె చేయకపోవడంతో గౌరవ్ని ఆయన సేవ్ అయ్యి మాధురి గారు ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఇంకా చిన్న చిన్న టాస్క్లు అనేవి కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా వచ్చేసి బజ్లో ఆమె చెప్పిందనమాట, రీతు వాళ్ళ మదర్ నాకు కాల్ చేసి మా పాపకి ఎట్లాగైనా చెప్పండి పవన్ తోటి క్లోజ్గా ఉండొద్దు అని చెప్పేసి అన్నది. అంటే మే ఈ వర్డ్ వాడకపోయింటే బెటర్ ఏమో, బయటకు వచ్చినాక ఇంత క్లోజ్ వస్తే డెఫినెట్గా ఉండదు, బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగేది అనేది వాళ్ళే చూసుకునేవాళ్ళు. ఇక్కడ బజ్లో రివీల్ చేయడం అనేది ఎందుకో నాకైతే రాంగ్ అనిపించింది. ఇంకా శివాజీ గారి క్వశ్చన్స్కి అయితే ఆమె ఏదో నేను వచ్చిన ఎక్స్పీరియన్స్ చేయాలన్నా వచ్చినా నాకైతే అంత అవసరం లేదు, నాకు గౌరవ్ వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వమన్నా, నన్ను సేవ్ చేయాలని ఆమె తనుజ సేవ్ చేయమంటే డెఫినెట్గా సేవ్ చేసేది, నేను ఉండేది, కానీ నేను వద్దని చెప్పిన అని చెప్పేసి ఈమె ఇక్కడ క్లారిటీ ఇచ్చింది. ఈ పాటికే యూట్యూబ్ స్టార్లు అందరూ తనుజ ఎందుకు గోల్డెన్ బజార్ వాడలేదు, ఫ్రెండ్షిప్ ఏమైంది, గేమ్ స్టార్ట్ చేసింది అని చెప్పేసి వేసుకునే వాళ్ళంతా వేసుకోవడం జరిగింది. ఆమె క్లియర్గా చెప్పింది, నేను వెళ్ళిపోవాలని ఫిక్స్ అయినా నాకు సేవ్ చేయొద్దని చెప్పిన అని చెప్పింది. అందుకే ఆమె అక్కడ వాడలేకపోయింది. ఇంకా స్టేజ్ పైన కూడా క్లారిటీ ఇచ్చింది, నేను బయట serial artist, serial drama play చేస్తుంది అంతా అనుకున్నా, కానీ చాలా మంచిదండి అని చెప్పేసి తనుజకి మంచి హైప్ ఇచ్చేసి వెళ్ళింది. ఆమె పర్సనల్ ఫీలింగ్, ఆమె ఏం ఫీల్ అయింది అనేది మాత్రం చెప్పింది. ఇంకా బజ్లో శివాజీ గారు క్వశ్చన్స్ ఏందో ఆ బజ్ ఏందో నాకైతే అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు బజ్, బట్ మాధురి గారి కోసం అయితే చూసిన. ఇంకా ఏమనిపించింది అనేది మీరైతే కామెంట్ చేయండి, ఈ బజ్ గురించి కానీ రాము కాలుమొక్కడం గురించి కానీ. ఇంకా అది పక్కకెడితే ఇవాళ సెన్సేషనల్ టెడ్డీ బేర్స్ ఇచ్చి నామినేషన్స్ జరుగుతున్నాయి అన్నమాట. ఈ నామినేషన్ ప్రాసెస్లో 2 డేస్ చూపించిన వీడియోల మీద ఫుల్లీ డిపెండ్ అయి ఉంటుంది అని చెప్పేసి నా ఇంటెన్షను. అంటే వీడియోలు నెగిటివ్ అయినాయా పాజిటివ్ అయినాయా, దీనివల్ల నామినేషన్స్ హైలైట్ అవుతాయా అని చెప్పేసి మన దాంట్లో అప్డేట్ ఉంటుంది. అంటే 4కి లంచ్ తర్వాత నామినేషన్ లైవ్లో స్టార్ట్ 24/7లో స్టార్ట్ అవుతుంది. 5కి మన ఛానల్లో అప్డేట్ ఉంటుంది. మీరైతే తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.